భారతదేశ ప్రియ సోదరి సోదరులకు నా యొక్క నమస్సుమాంజలి. భారతీయులారా, చాలామంది అడుగుతుంటున్నారు, చాలామంది క్రైస్తవులని, దైవ సేవకులని, ఆ క్రిస్టియన్ తరపున డిబేట్లు చేసేటువంటి ప్రతి వ్యక్తిని కూడా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, యేసుక్రీస్తు వారు అంత లాజిక్గా ఎలా పుట్టారు? తండ్రి లేకుండా యేసుక్రీస్తు వారు ఎలా పుట్టారు? మరియకు పెళ్లి కాకుండా యేసుక్రీస్తు వారు ఎలా పుట్టాడు? పెళ్లి కాకుండా ఏ ఏ ఏ యొక్క బిడ్డకు కూడా జన్మని ఇవ్వరు కదా. ఒక పురుషుడు ఒక స్త్రీ కలిస్తేనే కదా ఒక ఒక శిశువుకి కానీ లేకపోతే ఒక స్త్రీకి కానీ జన్మనిచ్చేది అని ఒక క్వశ్చన్ చేస్తుంటారు. నేను ఒక మాట చెప్తానండి. ముందుగా మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, యేసుక్రీస్తు వారు మా దృష్టిలో అయితే దేవుడు దేవుడు కాబట్టి అతను ఏ స్వరూపమందైనా పుడతాడు, ఎలా అయినా పుడతాడు, తండ్రి లేకుండానైనా పుడతాడు, తన తల్లి లేకుండానైనా పుడతాడు. ఆ దినములలో, ఆ రోజులలో బెత్లెహేము గ్రామంలో మరియా నీతిమంతురాలు, దానకర్త, ఏ ఏ పురుషుని కూడా అలవరుచుకునేటువంటి స్త్రీగా ఉన్నప్పుడు ఆ స్త్రీ పట్ల దేవుడు ఆ స్త్రీని గ్రహించి, ఆ స్త్రీ ఏ పాపమెరగని స్త్రీ కాబట్టి ఆ స్త్రీ గర్భంలో యేసుక్రీస్తు వారు పుడతారు అని ముందే ప్రవచనాల ద్వారా ఎస్ఐ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ప్రవచనం ద్వారా పలికాడు, ప్రవక్త ద్వారా యేసుక్రీస్తు వారు పలికించాడు. అయితే నేనేమంటానంటే, యేసుక్రీస్తు వారు తండ్రి లేకుండా ఎలా పుట్టాడు? యేసుక్రీస్తు వారు ఆ మరియ గర్భాన ఎలా జన్మించాడు? మరియకు పెళ్లి కాలే కదా, ఎలా పుట్టారు? ఇది సహజం కాదు కదా, అంత సాధ్యం కాదు కదా అని ప్రశ్నలు వేస్తుంటారు. నేను మీకు ఒక ప్రశ్న వేస్తుంటారు వేస్తున్నాను ప్రియా హిందీ హిందూ మత పెద్దలకు, అదే ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రశ్న అడిగి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక ప్రశ్న వేస్తుంటాను. అసలు ఈ ప్రశ్నకి నేను ఎందుకు సమాధానం చెప్తున్నానంటే, యేసుక్రీస్తు వారు దేవుడు కాదు, యేసుక్రీస్తు వారు పుట్టలేదు, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రాలేదు అని మీరు అడుగుతున్నారు కాబట్టి నేను వచ్చారు, నిజంగానే మరియ గర్భాన పుట్టాడు అని నేను నిరూపిస్తాను. అది పక్కన పెడితే ఎలా పుట్టారు, ఇది సహజం కాదు కదా, సాధ్యం కాదు కదా అని అంటున్నారు. నేను ఒక ప్రశ్న హిందువులకి వేస్తాను. కౌరవులు పాండవుల కథ, వారి యొక్క స్టోరీ అనేది మన అందరికీ తెలుసు. చిన్న పిల్లల కాడి నుండి పెద్దవారి వరకు కూడా తెలుసు. ఎందుకంటే చిన్నపిల్లలకి పాఠ్య పుస్తకాలలో వస్తుంటుంది, పెద్దవారికి భగవద్గీత, రామాయణం, ఇలాంటి ఇలాంటివి హిందువులకు సంబంధించిన చాలా చాలా పురాణాలకి సంబంధించిన గ్రంథాలు ఉంటాయి కాబట్టి వాటిలో ఉండి ఉండొచ్చు, ఉన్నాయి కూడా. కౌరవులు పాండవులు, ఆ కౌరవులు తల్లి అయిన గాంధారి ఒక మహర్షి దగ్గరికి వెళ్ళి నాకు వంద మంది పిల్లలు కావాలి అని అడిగినప్పుడు మహర్షి తదాస్తు అని పలికినప్పుడు ఆ ఒక గాంధారి తల్లి, అప్పటికి పాండవులు పుట్టలేదు, గాంధారి తల్లి అడిగినప్పుడు మహర్షిని మహర్షి తదాస్తు అని పలికినప్పుడు వెంటనే గర్భం ధరిస్తుంది గాంధారి. అయితే చాలా సమయం పట్టింది ఆమె కనడానికి, చా కనలేదు. చాలా సమయం వేచి చూచి వేచి చూచి వేచి చూచి చాలా సమయం అయిన తర్వాత, చాలా రోజులు నెలలు గడిచిన తర్వాత పుట్టకపోవడం వల్ల గర్భం ధరించింది. కానీ డెలివరీ కాలేదు. కానప్పుడు ఆమె నా పుట్టరు అని ఆ కడుపును తన్నుకొని ఆ పిండాన్ని బయటికి తీయడానికి ట్రై చేసి బయటికి తీసినప్పుడు ఆ శిశువు, ఆ పిండం అనేది శిశువు కాకపోవడం వల్ల ఆ పిండాన్ని పడేద్దామని పడేస్తున్న సమయంలో మహర్షి మళ్ళీ ప్రత్యక్షమై, గాంధారి నువ్వు పడేయొద్దు అని ఆ పిండాన్ని తీసుకొని ఆ వంద కుండ వంద కుండలను తీసుకొచ్చి వంద కుండలను తీసుకొచ్చి ఆ కుండలలో పెట్టి వంద మంది కౌరవులని కలుగజేస్తాడు ఆ మహర్షి. గాంధారికి వంద మంది కౌరవులు ఎలా పుట్టారండి? తండ్రి లేడే, పెళ్ళి పెళ్ళి అయిందో కాలేదో నేను క్లియర్గా చెప్పలేను కాబట్టి కాలేదు. కానీ ఆ కౌరవులు పుట్టడానికి వంద మంది పుట్టారు కదా, మహర్షి పుణ్యమే కదా అది. తదాస్తుని పలకడం వల్ల మహర్షి ఆడేం చేయలేదు కదా, తదాస్తుని పలికాడు, గర్భం ధరించింది, పోగొట్టుకోవాలని చూసింది, మగ శిశువు కాదని తెలిసింది, మగ శిశువు కాదని పడేయడానికి ప్రయత్నించిన ఆమెని మహర్షి మళ్ళీ ఆపి వంద కొండలలో ఆ పిండాన్ని, ఆ మాంసపు ముద్దను వంద వంద కుండలలో కొద్దిగా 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 పెట్టి కౌరవులను పుట్ట కౌరవుల కౌరవులకి జన్మనిచ్చారు. తండ్రి లేడే, కౌరవులు ఎలా పుట్టారు? మాట సా మహర్షి మాట సాయంతో కౌరవులు పుట్టారు కదా. మీ గ్రంథాలలో, మీ యొక్క హిందువులకు సంబంధించిన గ్రంథాలలో ఆ విధంగా పుట్టారు అని మీరు ఎట్లయితే నమ్ముతున్నారో, క్రైస్తవ సమాజంలో ఉన్న క్రైస్తవులు కూడా నమ్ముతారు కదా. యేసుక్రీస్తు వారు పుట్టాడు కదా, దేవుడు కదా, దేవుడు కూడా అలా అంతే లాజిక్ పుట్టారు. కౌరవులు ఎలా లాజిక్ పుట్టారు నాకు సమాధానం చెప్పండి. మరి ఈ వీడియో తీసి చూసిన వాళ్ళు కౌరవులు ఇంకొక విధంగా పుట్టారు, ఈ విధంగా పుట్టలేదు అని నాకు సమాధానం చూపించండి, మీ యొక్క గ్రంథాలలో చూపించండి. యేసుక్రీస్తు వారు ఎలా పుట్టాడో నేను అప్పుడు మీకు చూపిస్తాను, ఎలా పుట్టారో నేను చూపిస్తాను మీకు. మీరు ఆ గాంధారికి వంద మంది కౌరవులు ఎలా పుట్టారో చూపించండి. తిక్క తిక్క ప్రశ్నలు వేసేటప్పుడు కొద్దిగా ఆలోచించి వేయాలి. మన గ్రంథాలలో కూడా పుట్టారు కదా, మన గ్రంథాలలో పుట్టిన విధంగానే కదా వాళ్ళ వాళ్ళ గ్రంథాలలో కూడా వాళ్ళ దేవుళ్ళు కూడా పుట్టించారు అని అనుకుంటారు కదా, అనుకోవాలి కదా. మరి కౌరవులు అంత సాధ్యంగా అంత సాధ్యకరంగా పుట్టినప్పుడు యేసుక్రీస్తు వారు పుట్ట పుట్టలేదు అని మీరు ఎలా చెప్తున్నారు?
ఎలా చెప్తున్నారండి? కౌరవులు ఎలా పుట్టారో, ఆ పురుషులు లేకుండా ఎలా పుట్టారో మీరు మాకు తెలియజేస్తే మేము యేసుక్రీస్తు వారు ఎలా పుట్టారో మీకు చెప్తాం. ఓకేనా? ఇంతవరకు మీ అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి అందరికీ కూడా ఆ బుద్ధి లేని, జ్ఞానం లేని యొక్క మత పెద్దలకు, ఈ క్వశ్చన్ చేసే వారందరికీ కూడా గ్రహించి వారందరికీ షేర్ చేసి ఈ యొక్క నిజాన్ని వారందరికీ తెలియజేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.